హాయ్ అండి, welcome to our channel. ఇవాళ రోజు సాంబార్ రైస్ అంత ఈజీగా చేసుకోవచ్చు చూద్దాము. కావాల్సినవి రైసు, పప్పు, అలాగే కూరగాయలు, బెండకాయలు, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ, క్యారెట్, బంగాళదుంప, బీన్స్, అలా మీ దగ్గర ఉన్న కూరగాయలన్నీ మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ వేసి మనం ఇప్పుడు సాంబార్ రైసు చాలా ఈజీగా చేసుకుందాము. అలాగే చింతపండు రసం, కొంచెం నెయ్యి, కారం, ఉప్పు, పసుపు, ఇవన్నీ కావాలండి మనకు సాంబార్ రైస్ చేసుకోవడానికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ పప్పు బియ్యం కలిపి కడిగేసేసి కుక్కర్లో పెట్టేద్దామండి. కుక్కర్లో పెడితే అది ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అన్నం ఉడికించుకుందాము. చాలా బాగుంటుందండి, చాలా ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. అలాగే ఇందా మనం చూ చూసుకున్నటువంటి కూరగాయల ముక్కలన్నింటినీ కూడా కట్ చేసి పెట్టేసుకుందామండి. తర్వాత మనం తాలింపేద్దాం. కొన్ని నెయ్యి వేసి దానిలో కొంచెం ఆవాలు, మీ దగ్గర ఉంటే ఫుల్గా నెయ్యి వేసుకోండి, లేదంటే నేనైతే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అరేంజ్ యాడ్ చేసుకున్నాను. మీకు ఎలా అయితే అలా వేసుకోండి. దానిలోనే మనం ముందే కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి, టొమాటో అవన్నీ కూడా మనం వేసుకొని వేయించుకోవాలండి. దానిలో చాలా ఈజీ అండి, కానీ బాగుంది. నా పేరు సంధ్య అండి, మాది Aaradhya's family ఛానల్. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఒకసారి ట్రై చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా కుదిరిందో. నేను చేసింది మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా ఈజీ ప్రాసెస్, చూసారు కదా. అది అలా కూరగాయలన్నీ వేసేసి ఇంకా వాటిని మంచిగా వేయించాలి కొంతసేపు. త్వరగా అయిపోతుందండి, చాలా అంటే చాలా త్వరగా అవుతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మా ఛానల్ని ఇప్పుడే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక్కసారి ఇది ఎలా ఉందో ట్రై చేయండి, అంటే మీరు కూడా ఒకసారి ఈ సాంబార్ రైస్ని ఒకసారి చేయండి, చేసి ఎలా వచ్చిందో టేస్ట్ నాకు చెప్పండి. అదిగోండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న కూరగాయలన్నీ వేసేసాం కదా, వేసి వేయించుతున్నాము. ఓకేనా? ఎంత అండి, ఫైవ్ మినిట్స్లో ఒక అంటే చాలా ఈజీ అయిపోతుంది. ఏముంది, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇదిగోండి, ఇది చింతపండు రసం. చింతపండు రసంలో కొంచెం కారం, కొంచెం పసుపు వేసి తిప్పేసేసి ఈ రసాన్ని మనం మనం ఇందాక ఆల్రెడీ వేయించుకున్నాం చూసారా కూరగాయలన్నీ కూడా, అవన్నీ ఆ కూరగాయలు అన్నీ వేయించుకున్నాం. అదిగోండి ఇప్పుడు ఫస్ట్ అక్కడ పసుపు అని కారం కలిపాం కదా, ఇక్కడ వచ్చేటప్పటికి కొంచెం ఉప్పు వేసేసి కొంచెం కరివేపాకు వేసేసి ఇంకా తిప్పడమే, ఇది ఉడికిపోయిద్ది. ఇప్పుడు అన్నం చూడండి, ఈ లోపల అది ఆ పక్కన స్టవ్ మీద అయ్యే లోపల ఇక్కడ అన్నం ఉడికిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసరికి మనం తయారు చేసుకున్న చింతపండు రసంలో కారం అని పసుపు కలిపి ఉంచాం కదా, అది కూడా మనం వేయించుకున్నటువంటి కూరగాయల్లో వేయడమే, వేసి తిప్పేయడమే. తిప్పేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఆల్రెడీ మనం ఉడక మనం కుక్కర్లో ఉడికించాం కదండి పప్పు రైసు, ఇంకా రైస్ తీసుకొచ్చి మనం ఉడికించిన కూరగాయల్లో వేయించుకున్న కూరగాయలు ఉడికించిన కూరగాయలు అన్నీ ఉన్నాయి కదా, వాటిల్లో కలిపేసుకోవడమేనండి. అంతే, చాలా ఈజీగా సాంబార్ రైస్ అయితే తయారైపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్లీజ్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ కూడా చేయండి మీకు నచ్చితే, నచ్చకపోయినా లైక్ చేయండి, <laughs> సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా పేరు సంధ్య అండి, మాది Aaradhya's family ఛానల్. ఇప్పుడు అన్నం వేసి అదే ఉడికించుకున్నటువంటి పప్పు అన్నం వేసేసుకున్న తర్వాత ఇంకా అలా మొత్తం ఒకసారి కలిపేసేసుకోవడమేనండి. కలిపేసేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి సాంబార్ రైస్ రెడీ అయిపోయినట్లేనండి. అదిగోండి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాము. చూసారుగా ఈజీగా ఉందా లేదా అండి. ఒక పక్కన అన్నం పెట్టేసాము, ఒక పక్కన కూరగాయలన్నీ వేయించేసుకున్నాము. ఈ లోపల అది ఉడికేసింది అన్నము పప్పు, దాన్ని తీసుకొచ్చి దీనిలో కలిపాము, అంతే. Thank you.